T R nine T V mukhamukhi కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, జై భారత్ అండి.
డ్రగ్స్ ఇప్పుడున్నటువంటి యువతరం మీద ఎక్కువగా ప్రభావం చూపుతోంది.
అవును అవునవును చాలా చాలా ప్రాంతాల్లో అదే మీరు చెప్ప మంచి పాయింట్ అది.
సో కాలేజీల్లోకి సైతం డ్రగ్స్ వచ్చిన విశేషాలు.
చాలా ప్రాంతాల్లో ఏంటంటే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా గాంజా, ఈ తర్వాత రకరకాల వేరే డ్రగ్స్ ఏవో పేర్లు ఉన్నాయి వాటికి. అసలు ఆ డ్రగ్స్ అన్నీ you know consume చేసేసి యువత చాలా చెడు మార్గంలో పయనిస్తుంది. సో యువతని ఒక ఏదన్నా ఒక దేశానికో ఒక సమాజానికో యువత అనేది ఒక ఎసెట్గా ఉండాలి, కానీ అది బర్డెన్గా మారొద్దు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మద్యం పాలసీ ఒకటి, తర్వాత ఈ uncontrolled rampant drug you know supply వల్ల ఆంధ్రప్రదేశ్లో యువత ఏంటంటే ఆల్మోస్ట్ you know ఒక ఎడిక్షన్లోకి వెళ్ళిపోయింది మద్యానికి, తర్వాత ఈ డ్రగ్స్కి. దాన్ని కంట్రోల్ చేసి యువతని ఒక అసెట్, సొసైటీకి ఒక you know ఒక దాన్ని ఏమంటారు, ఒక ఆస్తిగా తయారు చేయాలని ఒక ఆశయంతో మేము ఉన్నామండి.
ఓకే, అంటే డ్రగ్స్ పూర్తిగా నిర్మూలించేసి కట్టుదిట్టం చేసేసి యువతను మంచి మార్గం.
కట్టుదిట్టం కాదు, కం కంప్లీట్గా నిర్మూలిస్తామండి. డ్రగ్ అనేది ఆంధ్రప్రదేశ్లో కనిపించడానికి ఛాన్సే లేదు.
Okay,
Any kind of drug
పూర్తి నిర్మూలన చేసేసారు.
పూర్తి నిర్మూలన, పూర్తి నిర్మూలన అండి.
ఓకే, దానికోసం ఏమైనా కార్యాచరణ ప్లాన్ చేసుకున్నారా?
ఒకటండి, ఇప్పుడు మా అధ్యక్షులు వారు బాంబే లాంటి సిటీలో ఆయన పనిచేసి వచ్చారు కాబట్టి మేము మేనిఫెస్టోలో పెట్టినట్టు hundred percent you know the drug పెడ్లర్పై చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ఆయన అక్కడ పోలీసులో పోలీసింగ్లో చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో డ్రగ్ని ఎలా కంట్రోల్ చేయాలనేది మా అధ్యక్షుల వారికి చాలామంది ఇప్పుడున్న అఫీషియల్స్ కంటే ఎక్కువ you know better knowledge ఉండి ఉంటుంది. సో ఆ విషయంలో మా గవర్నమెంట్ చాలా ఎఫిషియెంట్గా, చాలా ఎఫెక్టివ్గా పనిచేయగలగదండి.
జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు జై భారత్ నేషనల్ పార్టీ ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ T R nine T V.